మున్సిపాలిటీ పరిధిలో.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందనపల్లిలో వెదురు ఉత్పత్తుల తయారీ మరియు శిక్షణ కేంద్రాన్ని ఎంపీడీఓ రామ్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గతంలో శిక్షణ పొందిన వారిని ధృవీకరణ పత్రాలు పంపిణీ చేశారు. ఎంపీడీఓ రామ్మోహన్ కు వెదురు పుష్పగుచ్చంతో స్వాగతం పలికిన అనంతరం రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ, యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో హిట్కా స్వచ్ఛంద సంస్థ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుందని, వెదురు ఆధారిత ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉందని తెలిపారు. యువత ఈ శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని, స్వయం ఉపాధి దిశగా ముందుకు రావాలంటూ ఆయన తెలిపారు.
ఆ విధంగా మీరు ఇప్పుడు సమస్య ఎప్పుడు వస్తూ ఉంటుందంటే బాగా అట్టహాసంగా మొదలు పెడతారు, కానీ తర్వాత బంద్ పెడతారు. జరుగుతూ ఉంటుంది సాధారణంగా. అట్లా చేయకండి, అట్లా చేయొద్దు, కంటిన్యూ చేయాలి. దాన్ని మీకు కావాల్సినటువంటి సహాయ సహకారం ముచ్చట్లు పెడతా ఉంటారు, అన్ని గాలిలో మేడలు కడతా ఉంటారు. అవి లాభం లేదు, అది వేస్ట్. మొదలు పెట్టాలి ఫస్ట్. మొదలు పెట్టిందంటే నీకు ముందుకు వెళ్తుంటే.
అదేవిధంగా కుటుంబ ఎఫ్ఆర్ గారు భూపరెడ్డి గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. అనిషా, టైం తక్కువ ఉంది, ఒక 5 నిమిషాలు అందరూ అక్కడ కూర్చుంటే అందరూ కూర్చుంటారు. అదేవిధంగా ఎఫ్ఆర్ఓ జంగానం లక్ష్మణ గారు ఎటు పోతున్నారు? అదేవిధంగా మన ఇందనపల్లి ఎఫ్ఆర్ఓ గారు మన రాయ పద్మ 300 రూపాయల ఐటమ్ అది. నేను తీసుకున్న ఐటమ్ సార్ 350 రూపాయలు. దాంతో ఇలాంటి ఐటమ్ ఇస్తారు. ఇది ఒక చిన్న పీస్, ఒక హాఫ్ ఫీట్ పీస్ అది చేసింది. దీని కాస్ట్ 300 రూపాయలు సార్. ఇక్కడ ఇది ఒక హాఫ్ ఫీట్ ఉంటుంది సార్ పీస్. ఇది దీని కాస్ట్ ఒక 250 రూపాయలు సార్ ఇది. సో దీంతో మీకు అర్థమవుతుంది, ఆల్రెడీ తెలిసి ఉంటుంది, కొంతమంది అమ్మిన ఐటమ్ సార్ ఇప్పటికే. సో ఇవన్నీ ఇంకొకటి మనకి మార్కెటింగ్లో ఇక్కడ లోకల్ కొనుక్కోవచ్చు. మోహన్ ఏం చెప్పారంటే, పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఒక 100 100 చేయండి, నేను తీసుకుని అనుకుంటాను తీసుకెళ్ళి బల్క్లో. మీరు ఇక్కడ టెన్షన్ పడకండి, భయపడకండి మార్కెటింగ్ గురించి చెప్పారు సార్ ముందు నుంచి కూడా. ఆ హామీ మనకి ఇచ్చారు సార్ ఆల్రెడీ.
ఇప్పుడు దీన్ని ఎట్లా ఉపయోగిస్తున్నావు అనేది ముఖ్యం. చెప్పాలా, చెప్పాల్సిందే. పనికేమున్నాయి చెప్పడానికి? గిన్నె ఉన్నాయి. మళ్ళీ ప్రశాంత్ రేంజ్ ఆఫీస్ వస్తే సార్ని అడిగి ఒక 4 కుర్చీలు తీసుకొచ్చి పెట్టు. 3 4 ఒక 3 చాలు.
అలాగే ఫార్మా సంస్థ ఐటీకాస్ సంయుక్తంగా వెదురు ఉత్పత్తులపైన ఒక సెంటర్ని, కామన్ ఫెసిలిటీ సెంటర్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సెంటర్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులైనటువంటి నాయకుడు కమ్యూనిటీకి చెందినటువంటి వారికి ఉపాధి కల్పించడం అనేది ఒకటి. రెండవది, స్థానిక అడవులపైన కవాల్ ప్రాంతము, జన్నారం ప్రాంతంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి వెదురు పైన ఒత్తిడిని తగ్గించడం అనేటువంటి రెండు ప్రధాన అంశాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అటవీ శాఖ అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నవి. ఈ వెదురు ఉత్పత్తులను చేయడం కోసం, ప్రత్యేకంగా తయారు చేయడం కోసం వీళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఎలా తయారు చేయాలి ఏంటి అనేటువంటిది. అలాగే ఫీల్డ్ విజిట్స్, పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర తడోబా ప్రాంతానికి కూడా తీసుకెళ్ళి వాళ్లకు ఎట్లా చేయాలి ఏంటి, వెదురు ఉత్పత్తులు ఎలా చేయాలి అనేటువంటిది నేర్పించడం కూడా జరిగింది. వాళ్ళు కనీసం 10 నుంచి 15 మంది అలా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. ఇంకా ఎక్కువ మంది కూడా దీంట్లో భాగస్వామ్యం ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీనివల్ల వాళ్లకు ఉపాధి ఎలా అంటే, మామూలుగా స్థానిక అడవుల నుండి వెదురు బొంగులు తీసుకొచ్చేసి అమ్ముకోవడం, తడకలు చేసుకోవడం జరిగేది. దానివల్ల వచ్చేటువంటిది ఒక తడక చేయడానికి వాళ్ళు పెట్టేటువంటి శ్రమ అదంతా కూడా వృధా ఎక్కువ అయిపోతుండే. కేవలం అదంతా చేసిన తర్వాత వాళ్ళకి లభించేది కేవలం 300 రూపాయలు మాత్రమే. అలా కాకుండా బయట నుంచి కొనుక్కొని, అంటే ఈ వస్తువుల్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి బ్యాంబూని, వెదురుని బయట నుంచి కొనుక్కొచ్చుకొని 300-400 రూపాయల చొప్పున ఒకటి కొనుక్కొచ్చుకుంటే దాని నుండి కనీసం 4 నుంచి 10,000 రూపాయల విలువ చేసేటువంటి ఉత్పత్తుల్ని తయారు చేయొచ్చు అనేటువంటిది ఈ శిక్షణ ఇచ్చేటువంటి శిక్షకులు చెప్తున్నారు. అంతేకాదు, వాళ్ళు కొంతవరకు ఇప్పటివరకు చేశారు, ఉత్పత్తుల్ని తయారు చేశారు. దాన్ని అమ్మడం ద్వారా కూడా వాళ్ళకి ఆ విలువేంటో తెలిసి వచ్చింది. అని పెద్ద ఎత్తున ఇంకా మరింత ముందుకు వెళ్ళాలంటే సామూహికంగా వాళ్ళు సంయుక్తంగా కొంచెం శ్రమపడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి మార్కెటింగ్, దీన్ని ఎవరు కొంటారు ఏంటి అని అంటే, వీటికి మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా వెదురు ఉత్పత్తులకు చాలా చోట్ల మంచి ఆదరణ లభిస్తుంది. దీనిని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా అందరూ సహకరిస్తారు. మేము కూడా అటవీ శాఖ నుండి వీళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు.